Pratikshanam న్యూస్కి స్వాగతం. అనాథలకు, అభాగ్యులకు సేవ చేయడంలోనే ఆత్మ సంతృప్తి దాగుందని, ఆ సహాయములను చేరదీస్తే పుణ్యంతో పాటు ఆత్మ సంతృప్తి లభిస్తుందని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ సామాజికవేత్త జింకా నాగులు ముదిరాజ్ స్పష్టం చేశారు. శుక్రవారం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కేర్ అండ్ లవ్ అనాథ ఆశ్రమంలోని అరవై మంది పిల్లలకు రెండు రోజుల భోజన సౌకర్యార్థం కొరకు విరాళమిచ్చారు. ఈ సందర్భంగా జింకా నాగులు మాట్లాడుతూ, అనాథలను, అభాగ్యులను ఆదుకుంటేనే మానవ జన్మకు సార్థకత అని, మనిషి మానవత్వం, ప్రేమ, సౌభ్రాతృత్వం, సోదరభావం, ఎదుటి మనిషిని ఆదుకోవడంతోని మానవుల జీవితం సార్థకమవుతుందని తెలిపారు. కార్పొరేషన్ పరిధిలోని పేదల అభ్యున్నతి కొరకు నిత్యం పాటుపడతానని, యువత సత్కార్యాలతో సమాజానికి ఉపయోగపడే మంచి కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునిచ్చారు. కార్పొరేషన్ పరిధిలో పేదలే ఎక్కువగా నివసిస్తున్నారని, వారి అభ్యున్నతి కొరకు వీలైనంత వరకు సహాయం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కేర్ అండ్ లవ్ అనాథాశ్రమ ఇన్ఛార్జ్ స్వర్ణలత, జర్నలిస్టులు, ఆశ్రమ బాల బాలికలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చీజ్.